Prashanth Reddy గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. బాల్కొండ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా. ప్రశాంత్ రెడ్డి గారు, మాతో పాటు ఇక్కడ Yennam Srinivas Reddy గారు ఉన్నారు స్టూడియోలో. ప్రధానంగా ఎమ్మెల్యేకి, ప్రతి ఎమ్మెల్యేకి, అధికార పార్టీ విపక్షం అని కాదు, ఎమ్మెల్యేకి 25 కోట్లు ఇవ్వాలి, అప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, ఆ నిధులతో ఏడాదికి 25 కోట్లు ఇస్తే గ్రామాలను అభివృద్ధి చేసుకోగలుగుతాం అనేది ఒక వెర్షన్. గ్రామాల్లో అంతా పారిశుద్ధ్యంతో సహా అన్ని పడికేశాయి, గ్రామీణ వ్యవస్థే చిన్నాభిన్నం అయిపోయింది అనేది మీ వెర్షన్. 25 కోట్లతో మీ వెర్షన్కి ఏమన్నా సొల్యూషన్ వస్తుందా ఇస్తే?
మొట్టమొదటిగా Yennam Srinivas Reddy గారికి నమస్కారాలు, అభినందనలు కూడా.
నమస్కారం అన్న.
ఆయన ఒక మంచి సబ్జెక్ట్ తీసుకున్నారు, ఒక ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా బాధ్యతతో వారి మాట ఈ ముందుకు తెచ్చారు ఈ డిస్కషన్ ని. మీకు కూడా 10TV కూడా ధన్యవాదాలు. అంటే నిజంగా కూడా ఒక ఎమ్మెల్యే అంటే దాదాపు 3 లక్షల మంది ప్రజలకు, 2 లక్షల ఓటర్లకు ప్రతినిధి. ఇవాళ పరిస్థితి ఎమ్మెల్యే సిసిపి ఫండ్ లేకపోవడం మూలంగా అసలు ఏమీ చేయలేకపోతున్నాం ఎమ్మెల్యేలుగా. చాలా ఇబ్బందిగా ఉంది, బాధాకరం. మీరు ఇంతకుముందు అన్నట్టు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించక సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది. అట్లాగే ఎంపీటీసీలు అంటే మండల వ్యవస్థలో కూడా ఎన్నికలు లేవు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లేకపోవడం మూలంగా సెంట్రల్ గ్రాంట్ ఏం రావట్లేదు, గ్రామ పంచాయతీలకు రావట్లేదు, మండలాలకు రావట్లేదు, జిల్లా పరిషత్లకు రావట్లేదు.
అవును,
అట్లాగే ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు సెంట్రల్ ఫైనాన్స్ తోటి ఈక్వల్ అమౌంట్ ని స్టేట్ ఫైనాన్స్ నుంచి ఇచ్చేది గ్రామ పంచాయతీలకు. దురదృష్టం పల్లె ప్రగతి పేరు మీద దురదృష్టవశాత్తు మరి ఈ ప్రభుత్వం అది కూడా పల్లె ప్రగతి పేరు మీద కేసీఆర్ గారు ఇచ్చే అటువంటి స్టేట్ ఫండ్ కూడా ఇవ్వట్లేదు. సో ఏతావాదగా గ్రామ పంచాయతీలో ఒక రూపాయి ఫండ్ రావట్లేదు. ఇటువంటి సందర్భంలో మేము గ్రామాలలో పోయినప్పుడు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న పారిశుద్ధ్యం విషయాలు, చిన్న చిన్న ఏదైనా డ్రైనేజ్ కావాలన్నా, ఏదైనా చిన్న సీసీ రోడ్ కావాలన్నా, ఏదో చిన్న చిన్న సమస్యలు, అక్కడ వీధి లైట్లు పోయినాయి, వీధి లైట్ పెట్టియండి అని అంటే గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు, ఎమ్మెల్యే దగ్గర డబ్బులు లేవు.
అవును, కరెక్ట్.
చాలా బాధగా ఉంది, చాలా ఇది అన్యాయం. మరి ఇంతకుముందు ప్రభుత్వంలో 5 కోట్లు పర్ సంవత్సరానికి ఎమ్మెల్యే ఫండ్ ఇచ్చినారు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఇచ్చినారు.
లాస్ట్లో ఆగినట్టుంది కదా, అది కూడా లాస్ట్లో ఇవ్వనట్టున్నారు.
మరి ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఇచ్చామండి.
ఓకే,
ఇచ్చాము. అంటే మొత్తం కూడా ఏంటంటే ఇప్పుడు ఇవాళ Yennam Srinivas Reddy గారు పెట్టినటువంటి ప్రతిపాదన ప్రజల కోసం పెట్టినటువంటి ప్రతిపాదన అది. దాన్ని నేను సంపూర్ణంగా దాన్ని బలపరుస్తా ఉన్నాను. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇప్పుడు 25 కోట్లని పెట్టినారు, బ్రాడర్ ఆస్పెక్ట్ లో నిజంగా కూడా చాలా బాగుంటది. ఎందుకంటే 25 కోట్లు పెడితే పెద్ద ఏం లేదు, 3,000 కోట్లు అవుద్ది సంవత్సరానికి.
అంతే.
3 లక్షల బడ్జెట్ లో 3,000 కోట్లు పెద్ద ముచ్చట కాదు.
ఇవాళ.
Right.
So కాబట్టి అది నేను ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే ఎమ్మెల్యేల ఫండ్ పెట్టాలి, సిడిపి ఫండ్ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
Right, thank you Prashanth Reddy గారు.